నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 187. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట: చెడుకి సహాయ నిరాకరణ చేయడం ప్రతి మనిషి పవిత్ర కర్తవ్యం. చెడుకి సహకరించకయుండి శిష్టునిగాను మంచికి సహకరించుట అంచితముగా ప్రతి మనిషికి పవిత్రమౌ భావన గల ఖచ్చితమగు కర్తవ్యము కావలసుమీ. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.